ఇప్పుడు మనం ఆరవ తరగతి సామాన్య శాస్త్రం గురించి తెలుసు తెలుసుకుందాం. పాఠం నెంబర్ ఎనిమిది, దారాల నుంచి దుస్తుల దాకా. దుస్తుల గురించి ప్రాథమిక సమాచారం మరియు రకాల గురించి కూడా తెలుసుకుందాం. దుస్తులు ఎందుకు ఉపయోగపడతాయి? వాతావరణ పరిస్థితులైన ఎండ, వాన, చలి మరియు కీటకాల బారి నుండి దుస్తులను మనల్ని రక్షించడానికి ఉపయోగపడతాయి. ఈ దుస్తులను ఎలా ఎంపిక చేస్తారు? వాతావరణాన్ని మరియు సందర్భాన్ని బట్టి దుస్తుల ఎంపిక ఉంటుంది. వేసవి కాలంలో కాటన్ దుస్తులు, నూలు దుస్తులు వాడతారు. చలికాలంలో ఉన్ని దుస్తులు వాడతారు. వర్షాకాలంలో తడవని బట్టలు వాడతారు. అంటే కాలానికి అనుగుణంగా దుస్తులను వాడతారు. దుస్తుల లక్షణాలు, గుడ్డల లక్షణాలు. పాలిస్టర్. ఈ పాలిస్టర్ బట్ట నునుపుగా ఉంటుంది, త్వరగా ఆరుతుంది. నూలు మతకగా ఉంటుంది, బరువుగా ఉంటుంది, ఉతికితే ముడతలు పడతాయి, నీటిని పీల్చుకునే గుణం ఎక్కువ. పట్టు నునుపుగా మెత్తగా ఉంటుంది. పాలిస్టర్ పట్టు నునుపుగా ఉంటాయి, నూలు ముతకగా ఉంటుంది. ఇట్లా గుర్తుపెట్టుకోండి. కాలికో ఇంపార్టెంట్ బిట్ పాయింట్ అండి. పుస్తకాల బైండింగ్లో వాడే గట్టి గుడ్డను కాలికో అంటారు. కేవలం బైండింగ్కే కాకుండా జెండాలు, బ్యానర్లు, కిటికీ తెరలు కుట్టడానికి కూడా ఈ రకమైన గుడ్డను వాడతారు. ఇంపార్టెంట్ కాలికో. పుస్తకాల బైండింగ్లో వాడే గుడ్డ కాలికో. జెండాల తయారీకి, బ్యానర్ల తయారీకి, కిటికీల తెరలు కుట్టడానికి వాడే గుడ్డ కాలికో. దారాలు రకాలు, వాటిని గుర్తించడం. దారాలు మండించినప్పుడు వచ్చే వాసన బట్టి అవి ఏ రకమో గుర్తించవచ్చు. నూలు దారాలు కాలిస్తే కాగితం కాలిన వాసన వస్తుంది. కాగితం ఎక్కడి నుండి వస్తుందండి? మొక్క నుండి వస్తుంది. నూలు దారం ఎక్కడి నుంచి వస్తుందండి? మొక్క నుండి వస్తుంది. కాబట్టి రెండు మొక్కల నుండి వస్తాయి. కాబట్టి కాగితం కాలిన వాసన వస్తుంది. పట్టు ఉన్ని, పట్టు ఉన్ని కాలిస్తే వెంట్రుకలు కాలిన వాసన వస్తుంది. ఎందుకంటే ఇవి జంతువుల నుండి వస్తాయి కాబట్టి. కృత్రిమ దారాలు, ఇవి కాలిస్తే ఘాటైన రసాయన వాసన వస్తుంది. ఇవి కరిగినట్లు ముద్ద అవుతాయి. అంటే ప్లాస్టిక్ కాలినట్టు, ప్లాస్టిక్ అంటే కృత్రిమ, కృత్రిమ దారాలు కూడా ప్లాస్టిక్ కాలినట్టు వాసన వస్తాయి. పట్టు ఉన్ని జంతువుల వెంట్రుకలు కాలినట్టు వాసన వస్తాయి. నూలు దారాలు కాగితం కాలినట్టు వాసన వస్తాయి. ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. దారాల వర్గీకరణ. సహజ దారాలు మొక్కల నుండి పత్తి, జనపనార, గోగునార, వెదురు. జంతువుల నుండి పట్టు ఉన్ని, పట్టు ఉన్ని జంతువుల నుండి, మిగతా అన్ని మొక్కల నుండి వస్తాయని గుర్తుపెట్టుకోండి. కృత్రిమ సింథటిక్ దారాలు పెట్రోలియం వంటి రసాయన పదార్థాల నుండి తయారు చేస్తారు. ఉదాహరణలు polyester, terylene, nylon, acrylic. Polyester, terylene, nylon, acrylic గుర్తుపెట్టుకోండి. పత్తి నూలు దారాల తయారీ. పత్తి మన రాష్ట్రంలో ముఖ్యంగా నల్లరేగడి నేలల్లో విస్తారంగా పండుతుంది. ఏ జిల్లాలో ఎక్కువ పండుతుందంటే ఆదిలాబాద్, నల్గొండ, వరంగల్.
దశలు: పత్తికాయలు కాయలు పక్వానికి వచ్చాక పగిలి పత్తి పీచు అంటే తెల్లని దూది బయటపడుతుంది. జిన్నింగ్, పత్తికాయల నుండి గింజలను వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. ఇంపార్టెంట్ బిట్టండి. జిన్నింగ్, పత్తికాయల నుండి గింజలను వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. దూది, గింజలు తీసిన పత్తిని దూది అంటారు. వడకడం, దూది పీచులను ఉపయోగించి దారాలు తయారు చేయడాన్ని వడకడం అంటారు. దూదిని పెనుతూ లాగితే దారం తయారవుతుంది. దీనికి దారం తయారానికి వాడే పరికరాలు తకిలీ, రాట్నం. పత్తికాయలు కోయడంలో పిల్లలు పనిచేయడం వల్ల వారు బాల కార్మికులుగా మారుతున్నారు, ఒక సామాజిక అంశం. నెక్స్ట్ పత్తి అయిపోయిన తర్వాత ఈ పత్తిలో ముఖ్యంగా జిన్నింగ్ గుర్తుపెట్టుకోండి. జనపనార తయారీ, దీనిని బంగారు దారం అంటారు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో జనపనారను విస్తారంగా పండిస్తారు. భాగం జనపనార దారాల యొక్క మొక్క యొక్క కాండం నుండి లభిస్తాయి. మొక్క యొక్క కాండం నుండి జనపనార లభిస్తుంది. మొక్కలు కోసి నీటిలో కొద్ది రోజులు నానబెడతారు. కులిన కాండంపై పొర నుండి దారాలను వేరు చేస్తారు. ఇవి గట్టిగా గరుకుగా ఉంటాయి. బట్టలు నేయడానికి అంతగా పనికిరావు. గోనె సంచులు కట్టడానికి వాడే దారాలు అంటే సుదిళ్ళు, తాళ్ళు, బ్యాగుల తయారీకి వీటిని ఉపయోగిస్తారు. గోనె సంచులకు, సుశీల్దారులకు, తాళ్లకు, బ్యాగులకు ఉపయోగిస్తారు. వస్త్రాల తయారీ నేత, దారాలను అడ్డంగా నిలువుగా అమర్చి వస్త్రం తయారు చేయడాన్ని నేత నేయడం అంటారు. అడ్డంగా నిలువుగా. పడుగు నిలువు వరుస దారాలు, పేక అడ్డు వరుస దారాలు. ఈ రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. పడుగు, నిలువు, అడ్డు. నిలువులో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మూడు. పడుగు ఇలా కూడా మూడు అక్షరాలు ఉన్నాయి. అడ్డులో రెండు అక్షరాలు ఉన్నాయి. పేకలో రెండు అక్షరాలు ఉన్నాయి. ఇది బండ గుర్తుగా గుర్తుపెట్టుకోండి. మగ్గాలు, చేనేత మగ్గాలు చేతితో నేసేవి, మరమగ్గాలు విద్యుత్తో నడిచేవి. తెలంగాణలోని ప్రసిద్ధ ప్రాంతాలు ఇవి ఇంపార్టెంట్ అండి. గద్వాల్, సిరిసిల్ల, వెంకటగిరి, కొత్తకోట, నారాయణపేట, పోచంపల్లి. వెంకటగిరి పట్టు, సిరిసిల్ల, గద్వాలు, పోచంపల్లి పట్టు, నారాయణపేట పట్టు, కొత్తకోట. తివాచీలు, వరంగల్ తివాచీలకు ప్రసిద్ధి. ఇది ఇంపార్టెంట్ బిట్టండి. మీకు తెలుసా అని ఐటమ్ బాక్స్ ఐటెంలో ఉన్నాయి వాటి గురించి. వాటర్ ప్రూఫ్ దుస్తులు, శాస్త్రవేత్త చార్లెస్ మెకెంతోష్. చార్లెస్ మెకింతోష్ అనే స్కాటిష్ శాస్త్రవేత్త వాటర్ ప్రూఫ్ దుస్తులను కనుక్కున్నాడు పద్దెనిమిది వందల ఇరవై మూడులో. ఇవి వర్షానికి తడవని బట్టలు. పెక్సిలా మెటీరియల్ అంటే పీవీసీ, పాలీవినైల్ క్లోరైడ్. పీవీసీ అంటే పాలీవినైల్ క్లోరైడ్. వాల్డ్ ఎల్ సెమస్ కనుక్కున్నాడు, వాల్డో ఎల్ సెమస్. ఇవి ఫ్లెక్సీల తయారీలో వాడతారు. మైక్రోఫైబర్ డాక్టర్ మియోషి ఒకమేటో పంతొమ్మిది వందల డెబ్బైలో వీటిని కనుక్కున్నాడు. ఈ మొట్టమొదటి సూక్ష్మదారం. సాలెపురుగు పట్టు. పట్టుపురుగుల నుండి కాకుండా సాలెపురుగుల నుండి కూడా పట్టుదారాన్ని తీయడానికి శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. పాలిస్టర్ పెట్రోలియం, మనం వాడే పాలిస్టర్ దారాలను పెట్రోలియం నుండి ఉత్పన్నమయ్యే రసాయనాలతో చేస్తారు.
గుర్తుపెట్టుకోండి. పొడవు, ఒక పత్తికాయ నుండి తీసిన దారం ఐదు వందల మీటర్ల పొడవు ఉంటుంది. ఒక పత్తికాయ నుండి తీసిన దారం ఐదు వందల మీటర్ల పొడవు ఉంటుంది. అంటే అర్ధ కిలోమీటర్ దూరం ఉంటుంది. అర్ధ కిలోమీటర్ పత్తికాయ నుండి తీసిన దారం పొడవు. కార్బన్ దారాలు వస్త్ర పరిశ్రమలో సరికొత్త ఆవిష్కరణ. ఇవి చాలా తేలికగా గట్టిగా ఉంటాయి. సంస్థలు టిఎస్సిఓ తెలంగాణ రాష్ట్ర చేనేత సహకార సంఘం, Telangana state handloom weavers cooperative society, Telangana state handloom weavers cooperative society. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్ పాయింట్. కోఆపెక్టెస్ తమిళనాడు చేనేత సహకార సంఘం. ఒక చరిత్ర పరిశీలిస్తే స్వాతంత్రోద్యమ కాలంలో మహాత్మా గాంధీ విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ నూలు బట్టలు అంటే ఖద్దరు బట్టలు, నూలు బట్టలు ఖద్దరు బట్టలు ధరించాలని పిలుపునిచ్చారు. పర్యావరణం, పాలిథిన్ సంచులు మట్టిలో కలిసిపోవడానికి చాలా కాలం పడుతుంది, అందుకే గుడ్డ సంచులను వాడాలి. కొబ్బరి నార, కొబ్బరికాయల పైభాగం నుండి తీసే నారను కాయిర్ అంటారు. ఇంపార్టెంట్ పాయింట్ అండి. కొబ్బరికాయల పైభాగం అంటే పీచు నుండి తీసే నారను కాయిర్ అంటారు. ఇది కూడా ఒక సహజ దారం. దీనిని తాళ్ళు, డోర్ మ్యాట్స్, పరుపులు, బ్రష్లు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. కొబ్బరికాయల పైభాగం నుండి తీసిన నారను కాయిర్ అంటారు. గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అండి. అల్లిక, వస్త్రాల తయారీలో నేతకు అల్లికకు తేడా ఉంది. నేత రెండు వరుస దారాలు అంటే పడుగు పేక, పడుగు నిలువు పేక అడ్డు, రెండు వరుసల దారాలను ఉపయోగిస్తారు నేత. అల్లిక అంటే కేవలం ఒకే దారాన్ని ఉపయోగించి వస్త్రాన్ని తయారు చేస్తారు. ఉదాహరణ స్వెటర్లు, సాక్స్లు. డీప్గా తేడా అడిగి అడగాలంటే ఇదే విధంగా అడగవచ్చు. నేత అంటే రెండు వరుస దారాలు, అల్లిక అంటే కేవలం ఒకే దారం. ఇది గుర్తుపెట్టుకోండి. చేపల తయారీ, చేపలను సాధారణంగా తుంగ లేదా ఈత ఆకులతో అల్లుతారు. వీటిని అల్లేటప్పుడు పడుగుగా అంటే నిలువుగా నూలు దారాన్ని, పేకగా తుంగను వాడతారు. గుర్తుపెట్టుకోండి. దుస్తుల చరిత్ర ఆదిమానవులు. ప్రాచీన కాలంలో ఆదిమానవులు చెట్ల బెడలు, పెద్ద ఆకులు, జంతువుల చర్మాలను దుస్తులు వాడేవారు. ఆ తర్వాత నారబట్టలు, నూలు బట్టలు వాడుకలోకి వచ్చాయి. గోనె సంచులు ఈ జనపనారతో తయారవుతాయి. వీటిని వేయడానికి ఒక రకమైన మగ్గాలను ఉపయోగిస్తారు. చేపల తయారీలో పడుగు నూలు దారం, పేక తుంగ, ఇది గుర్తుపెట్టుకోండి.